Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 22వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఒక వ్యక్తి వల్ల జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ కుంభరాశి వారికి వారి వల్ల ఏం జరుగుతుంది, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారిలో ఒక అద్భుతమైన గుణమైతే ఉంటుంది. ఎవరితోనైనా తగాదా పెట్టుకుంటే సమతుల్యం కాపాడుతూ అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళటం. కానీ అదే గుణాన్ని కొందరు బలహీనతంగా చూస్తారు. మీ మంచితనాన్ని వాడుకొని మిమ్మల్ని వదిలేసిన వాళ్ళని మీరు చూసే ఉంటారు. న్యాయం కోసం మీరు ఎంతగా పోరాడినా చివరికి మిమ్మల్ని అర్థం చేసుకొని పరిస్థితులను ఎదుర్కొనే ఉంటారు. ముందుగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు సమతుల్యం ఈ రాశి బలంతా అదా ఒక త్రాసు వలె న్యాయం చెబుతారు, ఒక సమతుల్యం కాపాడుతారు. అందుకే మీరు ఎక్కడ ఉన్నా అక్కడ హాజమని ఫీస్ వస్తాయి. కానీ అదే సమతుల్యం కొన్నిసార్లు మీరు తీసుకునే నిర్ణయాలను ఆలస్యం పరుస్తుంది. ఇది బాగుంటుందా లేదా, అది బాగుంటుందా అనే ఆలోచనలు మీరు ఎక్కువగా సమయాన్ని వేచిస్తారు. ఈ నిరంతరం అంత ధర్మ ప్రపంచం మిమ్మల్ని నిలకడలేని మీ వాళ్ళని గందరగోళం ఉన్న వాళ్ళని ముద్ర వేస్తుంది. కానీ నిజమేమిటంటే ఇది బలహీనత కాదు, ఇది మీ అతిపెద్ద బలం. ఎందుకంటే ఒకే సమస్యకు రెండు కోణాల నుంచి కాదు, నాలుగు కోణాల నుంచి పరిష్కారం చూపగల మేధావులు మీరు. మీ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ధర్మం ఇంకోవైపు అధర్మం, మీరు ఎప్పుడు కూడా రెండిటిని సమతుల్యం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అందుకే కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకోవడం ఆలస్యమైతే అవుతుంది. కానీ ఇది మీ బలహీనత కాదు, మీ పెద్ద బలం అని మీరు ఇచ్చినప్పుడు అది ఖచ్చితంగా న్యాయంగా ఉంటుంది. అందుకే రాశివారు గొప్ప న్యాయవాదులు, జడ్జులు అని సలహాదారులు, మధ్యవర్తులు అవుతారు. మీ అధిపతిలో ఉన్న ఈ యొక్క రాశివారు కళ, ప్రేమ, ఐశ్వర్యం, శాంతి ఇచ్చేవారు. అందుకే మీరు ఎక్కడ ఉన్నా ఆ చోట అందం వస్తుంది, శాంతి ఏర్పడుతుంది. మీరు అనుకున్న చోట సమతుల్యం ఉంటుంది. కానీ సమాజం మిమ్మల్ని చాలాసార్లు అర్థం చేసుకోదు.
మీరు అందరినీ కూడా కలుపుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తారు. కొందరు దాన్ని బలహీనతగా తీసుకుంటారు. మీరు ఇచ్చిన సహాయం గుర్తుపెట్టుకోకుండా మీకు అవమానం చేసిన సందర్భంలో మీ జీవితంలో ఎన్నో ఉంటాయి. మీ మంచి మనసును వాడుకొని మిమ్మల్ని వెనక్కి నెట్టిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ వినండి, మీరు పడిన ప్రతి అవమానం మిమ్మల్ని మరింత బలంగా చేస్తుంది. మీకు జరిగిన ప్రతి అన్యాయం మీలో ఒక నిప్పు రాజేస్తుంది. ఆ నిప్పే మీ పట్టుదల, ఆ నిప్పే మీ ఆత్మవిశ్వాసం. మీరు ఎదుర్కొన్న మోసాలు, కుట్రాలు మిమ్మల్ని బలహీన వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి. ఇది మీ సమయం, మీ న్యాయబుద్ధి, మీ సమతుల్యం, మీ దయ, మీ సహనం ఇవన్నీ కూడా కలిపి మిమ్మల్ని మహోన్నత స్థానానికి తీసుకెళ్తూ ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మీ గుణమే మిమ్మల్ని పెద్ద స్థాయికి తీసుకెళ్తుంది. మీ కళాత్మక సంగీతం, సాహిత్యం, చిత్రకళ, అలంకరణ, ఫ్యాషన్ అన్నీ కూడా డిజైనింగ్, వీటిలో మీకున్న రుచి అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక అందం కళ, మీరు చేసే పని కూడా అందంగా కూడా ఉంటుంది. మీలో ఒక కళాకారుడు దాగి ఉంటారు ఎప్పుడు కూడా అందరూ. అందుకే మిమ్మల్ని చూడగానే ఆకర్షితులు అవుతూ ఉంటారు ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి ఆగస్టు 22వ తేదీన శుక్రవారం రోజున అయితే మీ జీవితంలో బలమైన మార్పు అయితే రాబోతుంది. అవును, ఈ ఆశలో నెరవేరే మొదటి అంగం ఇదే కావచ్చు. అయితే చిన్న ఆటుపోట్లను మీ సహనంతోనే జయించాలండి. ఈ రోజున మీరు ఆర్థిక వ్యవహారాలు, కుటుంబ సంబంధాలు, హృదయ సమస్యలు ఇలా అన్నిటిలోనూ పరిమాణాలు ఏర్పడుతూ ఉంటాయి. మీరు గతంలో చేసిన పని ఎప్పుడు కూడా గుర్తింపు తెస్తుందండి. మీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందే అవకాశం కూడా రాబోతుంది. మీరు చెరిగిపోతున్నారు అనుకున్న స్థానంలో మళ్ళీ నిలబడగలుగుతారు. అందుకే ఈ రోజున మీ ఆలోచనలు స్పష్టంగా, పనులు నిశ్చితంగా, కుటుంబ పట్ల మరింత జాగ్రత్త ఉండాలి. ఇక మీకు గ్రహాలు శని, గురు, ఆదిత్యుడు మీ పరీక్షను పరీక్షిస్తూ ఉంటారు. దీంతోనే కొత్త ఆదాయం ప్రారంభం కాబోతుంది. ఈరోజు మనం అయితే ఈ యొక్క రాశి వారికి అయితే జీవితం మారిపోయే కాలం గురించి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాం. ఆ మంచి సమయం చివరికి మీ తెలుగులో తట్టబోతుంది. అంటే ఈ రోజున అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజు నుంచి అయితే గురుగ్రహానికి, శని గ్రహానికి సంచారం, ఇంకా కొన్ని అంతర్జీనమైన శక్తులు కలయిక ఇవన్నీ కలిసిపడి మీ జీవితంలో కొత్త దారులు అయితే తెలుసుకోబోతున్నాయి. మునపటి రోజులన్నీ కూడా మీరు ఓదార్పుతో గడిపారు. ఎవరూ అర్థం చేసుకోలేని బాధలు మౌనంగా భరిస్తూ ఉన్నారు. సంఘర్షణ ఒక్కసారైనా ఇదే నా జీవితం అని మీరు కూడా మలుపు తిరిగేలాగా ఆలోచించుకునే ఉంటారు కదా. కానీ ఆ దేవుడు మీ బాధలు విన్నాడు, మీ సహనం పరీక్షించాడు. ఇప్పుడు మంచి సమయం రాబోతుంది యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక మీ తలరాత నెమ్మదిగా మలుపు తిరగడం మొదలవుతుంది. మీరు ఈలోపు పగలు, ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ క్రమం క్రమంగా తగ్గుముఖం అయితే పడుతూ ఉంటాయి ఈ రాశి వారికి. మీ జీవితంలో నిలిచిపోయే రోజులు అవుతాయండి. ఎందుకంటే ఈ రోజున ఒక గొప్ప నిర్ణయం తీసుకుంటారు. ఒక అదృష్టం అనేది మీ ఇంటి తలుపు తట్టబోతుంది. ఒక వ్యక్తి వలన మీ జీవితం కూడా పూర్తిగా అయితే ఈరోజు మారబోతుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మిమ్మల్ని కొత్త దిశలో నడిపించేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి ఈ రాశి వారికి. మీ మదిలో గతంలో జరిగిన అవమానాలు, నిందలు, అన్యాయం అన్నీ కూడా తిరిగి మీకు గుర్తుకు వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు మీరు అవన్నీ చూసి నవ్వగల స్థితికి వస్తూ ఉంటారు. ఎందుకంటే గ్రహ బలం మీ వైపున ఉంటుంది. గతంలో మీకు ఎదురైన శని ప్రభావం మెల్లమెల్లగా తగ్గిపోతుంది. గురుగ్రహం వక్రంగా ఉన్న మీ యొక్క రాశి వారికి ఉపశమనం ఇచ్చేలాగా మార్పు జరగబోతుంది ఈ రోజున. ఇక ఈ రోజున సరికొత్త ఆత్మవిశ్వాసం కలగబోతుంది. బంధుత్వాలు మెరుగుపడతాయి. అందరూ కూడా మీరు చెప్పిన సహనాన్ని గుర్తుకొచ్చి మిమ్మల్ని గౌరవిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మీ జీవితాన్ని మీరు ఒంటరిగా మోయవలసి వచ్చింది. కానీ ఇప్పుడు మీరు ఒంటరిగా కాదండి, ఆ దైవం మీకు సహాయంగా చేసే కొంతమంది మనుషుల్ని పంపిస్తున్నారు. కాబట్టి మీ జీవితంలో కొత్త దిశలోకి ప్రయాణం మొదలు పెట్టబోతున్నారు. ఇక ఈ రోజున అయితే మీ ఈ మార్పు కేవలం భౌతికంగా కాదండి, మనసు స్థాయిలో కూడా మీకు లోతైన అనుభవాలను కలుగుతాయి. మీరు క్షమించే శక్తిని పొందుతారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. బలమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఒక్కసారి కాదు, రానున్న రోజుల్లో కూడా ప్రతిసారి మీ జీవితంలో మార్చే అవకాశాలు వచ్చి తలుపు తట్టబోతున్నాయి. మీకు ఈ ప్రయాణంలో కావాల్సింది ఒకటే, విశ్వాసం. మీరు నమ్మకాన్ని పెంచుకుంటే గ్రహాల అనుగ్రహంతో అయితే మీరు ఆ దైవ కృప మీ వెనుక నిలబడుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు వినబోయే ఈ రోజున అయితే మంచి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీ హృదయపూర్వకంగా వినండి. ఇవి కేవలం జ్యోతిష్యం కాదు, మీరు నమ్మిన దైవం కూడా మీకు అందిస్తున్న మార్గదర్శక సంకేతాలండి ఇవి. ఇక ఈ రోజున అయితే ఆగస్టు 22వ తేదీన శుక్రవారం రోజున అయితే ఆరంభం సాధారణంగా ఉన్న ఈ రోజున అయితే మీ జీవితంలో ఒక ఊహించని మార్పు అయితే రాబోతుంది. గత కొన్ని రోజులుగా మీరు ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడి, కుటుంబ సభ్యులు ఆర్థిక ఇబ్బందులు అన్నీ మీపై తీవ్ర ప్రభావం చూపించినట్లు అనిపించవచ్చు. కానీ ఈ రోజున అయితే శనిగ్రహం మీపై చూపించిన కఠినత తేలికగా పడుతుంది. వృత్తిపరంగా ఎదురైన అవమానాలు, ఎదుగుదలలో ఆలస్యం వంటి విషయాల్లో ఈ రోజు నుండైతే మెరుగులు అయితే కనిపించబోతున్నాయి. ఇక ఈ రోజున అపజయాలు ఎదుర్కొంటే ఈ రోజున చంద్రుడు మీ లాభస్థానానికి దగ్గరవుతున్న సమయంలో సహజనుల సహకారం అయితే పెరుగుతుందండి. ఇక ఈ రోజున ఎవరో ఒకరి మాటల వల్ల మీరు మానసికంగా శాంతి పొందుతారు. పూర్వకాలం చేసిన మంచి ఫలితాలు ఈరోజు మంచి శుభవార్త అయితే వింటారు. మీరు పట్టుదల ప్రయత్నిస్తున్న ఒక పని ఈ రోజైతే ఒక పటిష్ట దిశగా పోతుంది. ఈరోజు మీరు ఖచ్చితంగా అయితే ఈ యొక్క రాశి వారికి అద్భుతమైన మార్పులు అయితే రాబోతున్నాయి. జాబ్స్ అయితే మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి ఈ రోజున ఒక క్లారిటీ అయితే వస్తుంది. పాత పాపాలు క్షమించబడే ఈరోజు గడిచిన 2 సంవత్సరాలు మీకు జరిగిన అన్యాయాలు ఒక్కొక్కటిగా పరిష్కారం అయ్యే దిశలో అయితే నడుస్తుంది. ఇక ఈ రోజున ఈ యొక్క రాశి వారికి ఇక ఈ రోజున మీ మాటలకు విలువ అనేది పెరుగుతుంది. సూర్యుడు ఆరోగ్యంలో మార్పులు తెస్తాడు. ముఖ్యంగా శ్వాస సంబంధిత సమస్యలు కూడా ఉపశమనం లభిస్తుంది. మీరు గతంలో ఏ పనిని మధ్యలో వదిలేస్తారో ఇప్పుడు అదే పని పూర్తి కావడానికి సమయం అయితే కలిసి వస్తుంది. ఉద్యోగంలో ఎదుగుదలకు సంబంధించిన మీ చుట్టూ ఉన్న వారిలో కొంత విజయం అయితే ఈరోజు విజయానికి దారి సాగేలా మౌనంగా సహకరిస్తారండి. అలాగే ఒక వ్యక్తి మీకు దారిగా మారుతాడు. పూర్వకాలంలో మీకు ఎవరైనా సహాయం చేసినట్లయితే కనుక ఇప్పుడు ఆ వ్యక్తి నుంచి మిమ్మల్ని ఆశ్చర్యపరిచే మంచి జరగబోతుంది. పిల్లల చదువులపై సంబంధించిన మంచి పరిమాణాలు ఉంటాయి. మీరు గతం నుంచి ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు కొంతవరకు అయితే ఈ రోజున ఆ వ్యక్తి వల్ల అయితే తీరబోతాయని చెప్పుకోవచ్చు.